Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను శ్రావణ శుక్రవారం మూడో వారం వరలక్ష్మి వ్రతానికి పులిహోర చేస్తున్నాను. పులిహోర ఎలా చేయాలి అంటే చూపిస్తాను. ఒక గ్లాసు బియ్యం 2 సార్లు కడిగేసుకోవాలి ప్రెషర్ కుక్కర్లో వేసుకుని. గ్లాసు బియ్యం 2 సార్లు కడిగేసుకుని గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోయాలి. గ్లాసున్నర వాటర్ పోసి మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని రెండే రెండు విజిల్ రానివ్వాలి. 2 విజిల్ రావటం వల్ల మనకి అన్నం పొడి పొడిగా ఉంటుంది, మెత్తబడకుండా. స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ మూలలో పెట్టుకుంటే ఒక 5 నిమిషాల్లో 2 విజిల్స్ వచ్చేస్తాయి. ఒక స్పూను పచ్చిశనగపప్పు కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత, నేను చేసి పులిహోర పావు కేజీ బియ్యాన్ని చూపిస్తున్నాను. ఇది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఒక బౌల్లో వేసేసుకుని ఇలా విడివిడిగా తీసేసుకుని కొంచెం గోరువేడి నీళ్ళు వేస్తే పులుసు బాగా వస్తుంది. చింతపండు నాన కూర అయ్యేలోపు ఇలాగా నానతాయి. పులిహోరకి చిన్న అల్లం ముక్క ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని, అలాగే ఒక టీ స్పూను ఆవాలు పెట్టుకుంటే పులిహోర బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పెట్టేసి ఆవాలు అల్లం ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని 2 విజిల్స్ వచ్చేసింది. ప్రెషర్ అంతా ఇలా తీసేసుకుంటే అన్నం చివిరిపోదు, పొడి పొడి ఆడుతూ ఉంటుంది. ఇది ప్రెషర్ అంతా అలా వదిలేస్తే మెత్తబడిపోతుంది అన్నం, పులిహోరగా అంతగా బాగోదు. ఇది ఈ రకంగా ఇలా తీసేసుకుంటే అన్నం పొడి పొడి ఆడుతూ ఉంటుంది. అన్నం అంతా ఇలా దుళ్ళుగా తీసేసుకున్నాం వేడి మీదే కొంచెం ఇలా దుళ్ళుగా తీసేసుకుని ఉంచుకుంటే బీసిపోకుండా. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు ఆయిల్ పోసుకోవాలి. అందులో ముందు వేరుశనగలు వేసుకోవాలి. వేరుశనగలు కాస్త దోరగా వేగిన తర్వాత అప్పుడు జీడిపప్పు కూడా వేసుకుంటే రెండు సమానంగా వేగించేసుకుని తీసేసుకోవాలి.
కొంచెం దోరగా వేగిన తర్వాత వేరే కప్పులో తీసేసుకోవాలి. ఈ రకంగా అయితే సరిపోతుంది. శనగపప్పు నానబెట్టి ఉంచుకున్నాం కదా, కడిగేసి వాడేసాను. శనగపప్పు, పచ్చి శనగపప్పు స్పూను నానబెట్టి వేసుకోవాలి. ఒక టీ స్పూను మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు. ఇలా వేసాను కానీ 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. సేమ్ గుళ్ళో పులిహోరలాగే ఉంటుందండి. గుళ్ళో ప్రసాదం పెడతారు కదా, గుళ్ళో పులిహోర అలాగే ఉంటుంది. ఈ రకంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. అమ్మవారికి చాలా ఇష్టమైనది పులిహోర. తాలింపు సరుకులు అన్నీ వేగిపోయినాయి కదా, చింతపండు ఇలాగ గుజ్జు కింద తీసేసి ఉంచుకోవాలి. తాలింపు వేగిన తర్వాత చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. చింతపండు పులుసు ఉడుకుతా ఉండగా ఒక టీ స్పూన్ రాళ్ళు, ఒక చిన్న స్పూను పసుపు, మిశ్రమం అంతా కలిపేసుకుని స్టవ్ కొంత తగ్గించి ఉంచుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే చింతపండు పులుసు అంతా దగ్గరికి అంటారు. చింతపండు గుజ్జు ఉడుకుతుంది కదా, అలా ఉడుకుతా ఉండగానే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అప్పుడు పులిహోర టేస్ట్ వస్తుంది. పులిహోరకి ఎప్పుడు తాలింపులో వేయించకూడదండి పచ్చిమిరపకాయలు. ఇలా చింతపండు గుజ్జు ఉడుకుతా ఉండగా పచ్చిమిరపకాయలు వేస్తే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుందండి. ఈ రకంగా వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. చింతపండు గుజ్జు సగం ఉడికిన తర్వాత ఆవాలని అల్లం మిక్సీ పెట్టాను కదా, మిక్సీ పెట్టిన గుజ్జు వేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేస్తే గుజ్జు దగ్గరికన్నా ఉడుకుతుంది. చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే పులిహోర బాగుంటుంది. గుళ్ళో ప్రసాదానికి ఎప్పుడు బెల్లం వేస్తారు, దేవుడి ప్రసాదానికి బెల్లం వేస్తారు. బెల్లం వేయటం వల్ల పులిహోర టేస్ట్ వస్తుంది. పులిహోరకి గుజ్జు ఉడికిలోపు అన్నం చల్లార పెట్టేసుకుందాం. ఇలా తీసేసుకుంటే గిన్నెలోకి పొడి పొడిలాడుతూ ఉండాలి. పులిహోరకి ఎప్పుడు అన్నం పొడి పొడిలాడుతూ ఉండాలి. అలాగే అన్నం చల్లారుతుంది. పులిహోరకి పేస్ట్ ఈ రకంగా ఉడకాలి. ఇదిగోండి, ఇలా పొడి పొడిలాడుతూ దగ్గరికన్నా వస్తే అప్పుడు పులిహోర బాగుంటుంది మనకి. ఈ రకంగా అవ్వాలి.
స్టవ్ ఆపేసి వేరుశనగలు జీడిపప్పు వేపించుకున్నాం కదా, ఇందులో చల్లేసుకోవాలి. ఇలా వేపించి పైన వేసుకుంటే మనకి కరకరలాడుతా బాగుంటుంది పులిహోర. తర్వాత ఈ చింతపండు పేస్ట్ వేసేసి అంతా సమానంగా కలిసిలా కలిపేసుకుని ఇది అడిగి పులిహోర ఎప్పుడు చల్లారిన తర్వాత బాగుంటుందండి తింటాను.
పులిహోర అంతా కలిసిలాగా ఈ రకం కలిపేసుకోవాలండి. శ్రావణ శుక్రవారం మూడో శుక్రవారం అమ్మవారికి చాలా ఇష్టమైన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తింటే ఇంకా అసలు మర్చిపోలేం, అంత బాగుంటుందండి. ఇలా ప్లేట్లో పెట్టేసుకుని అమ్మవారి దగ్గర నివేదన పెట్టాను ప్రసాదం.
అమ్మవారికి ప్రసాదం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? చాలా చాలా బాగుంటుందండి. Please subscribe, share and like. Thank you.